Hi friends, welcome back to my channel. nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదైతే ఈ ఇంటికి లాస్ట్ ఫ్రైడే పూజ అనమాట. లాస్ట్ ఫ్రైడే ఎందుకు అని అంటే నెక్స్ట్ ఫ్రైడేకి వేరే ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. సో ఆ విధంగా ఈ ఇంటికి లాస్ట్ ఫ్రైడే పూజ అనమాట. నేను ఎప్పుడు ఫ్రైడే పూజ చేసుకుంటాను కదా, నా వ్లాగ్స్ మిస్ అవ్వకుండా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. నేను శుక్రవారం చేసుకునే పూజ గురించి అయితే నేనైతే చక్కగా ముగ్గు అవి పెట్టేసుకుంటున్నాను అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. అసలు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు మ్యాటర్ ఏంటనేది అర్థమవుతుంది అనమాట. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మ్యాటర్కి అయితే వచ్చేస్తానమాట. ఇల్లు అయితే ఖాళీ చేసేస్తున్నాం అనమాట. సో కొంతమంది కమెంట్ చేశారు ఇల్లు ఖాళీ చేస్తున్నారు కదా అని చెప్పేసి. సో కరెక్టేనండి, కానీ నేను మెసేజ్కి రిప్లై ఎందుకు ఇవ్వలేదు అనేసి అంటే ముందే రివీల్ అయిపోతే వీడియో చూడరు కదా, సో అందుకనమాట. సో ఇల్లు ఎందుకు ఖాళీ చేస్తున్నాము అనేసి అంటే చరిస్మాకి స్కూల్ చేంజ్ చేశాం కదా, ఆ స్కూల్కి దగ్గరలో వెళ్ళడానికైతే ఇల్లు చూసామన్నమాట. సో అక్కడికైతే షిఫ్ట్ అవుతూ ఉన్నాము. సో చక్కగా నేను ఫ్రైడే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. మా చరిష్మా వీడియో తీసిందండి చూడండి, నేలకి కిందకి పైకి అయితే తీసిందనమాట. మొత్తానికి ఎలాగో ఒకలాగా నాకు తీసిన వాళ్ళు కావాలి, సో ఆ విధంగా తీపించుకున్నాను అనమాట. కొద్దిగా సేక్ కూడా అవుతుంది చూడండి ఫ్రెండ్స్. సో చక్కగా పూజ అంతా చేసేసుకొని నేనైతే అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను అనమాట. అక్కడ అమ్మవారికి దండం పెట్టుకొని అంతా మంచిగా జరగాలని కోరుకొని అయితే ఇంకైతే మిగతా అంతా ఇది చేశానమాట. సో వీడియోస్ లేట్ అవ్వడానికి రీజన్ ఏంటి అనేసి అంటే నేను ఇల్లు షిఫ్ట్ అవ్వడం, అక్కడ సెట్ అవ్వడం, నెక్స్ట్ అవన్నీ అరేంజ్ చేసుకోవడం, ఈ బిజీలో నాకు చక్కగా అయితే 1 వీక్ అంతా అయిపోయిందనమాట. నేను ఇంటి దగ్గర పూజ చేసుకొని నాకు ఇక్కడ అమ్మవారి గుడి ఉందని ఆ విషయం తెలియదండి, అందుకే వచ్చి దర్శనం చేసుకున్నాను అనమాట. నేను చరిష్మా వచ్చాం స్కూటీలో. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి అయితే ఆ రోజు అయితే నేను తట్టి ఇడ్లీ పెట్టానమాట.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం అయితే 11 అయిందనమాట. పూజ అంతా కంప్లీట్ అయింది. ఇప్పుడైతే ఇడ్లీ ఉన్నదే, తట్టె ఇడ్లీ, కుడుము అంటారు కదా, ఆవిరి కుడుమున్న చట్నీ చేసుకున్నాను, తింటాను అనమాట. 11 అయిపోయింది, ఫుల్గా ఆకలి అయితే వేస్తుంది, చాలా లేట్ అయిపోయింది, లేవడం కూడా లేట్ అయిపోయింది. సో అందుకే పూజ కూడా లేట్ అయింది, తిండి కూడా లేట్ అవుతుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
ఇంటి దగ్గర పూజ చేసేసి దుర్గమ్మ వారి గుడికి వెళితే వెళ్ళొచ్చేసాను. అక్కడ చక్కగా దర్శనం అయిపోయాక టిఫిన్ అయితే తిన్నాను అనమాట. ఈ టైంలో అయితే యశ్వితానైతే నేను ఎదురింట్లో అయితే ఇచ్చానమాట. ఎందుకంటే ఫుల్ ఇల్లు షిఫ్టింగ్ అంటే ఎలా ఉంటుంది అసలు, ఎంత హంగామా చూసారు కదా, నా ఫేస్ ఎంత డల్ అయిపోయిందో, అస్సలు రెస్ట్ లేదండి. కరెక్ట్గా 10 డేస్ అండి, నిద్ర ఫుడ్ ఏవి కరెక్ట్గా లేదనమాట. ఇప్పుడిప్పుడే అలా సెట్ అవుతూ ఉన్నానమాట. సో అందుకే వీడియో కాస్త లేట్ అయింది. యశ్విత చూసారా ఎదురింట్లో ఎంత చక్కగా ఆడుకుంటుందో, వాళ్ళ ఇంట్లో డే అంతా ఉండిపోతుందండి.
ఇదే వచ్చింది అప్పుడు అలే అనుకుంటా ఇది.
అప్పుడాలే నువ్వు మనము ఇల్లు షిఫ్ట్ అందరు ముందులో ఒక మనిషి ఉన్నాడు అప్పుడోడే.
ఈ వ్యాన్ రాగానే మా హస్బెండ్ చెప్తున్నాను అనమాట, మనం ఇంతకు ముందు ఇల్లు షిఫ్ట్ అయ్యాం వీళ్ళకే చెప్పాం కదా అని చెప్పేసి. ఇంటికి రాకముందు ఇల్లు షిఫ్ట్ చేయడానికి కూడా వాళ్ళే వచ్చారండి. సో అదే చెప్తూ ఉన్నాను అనమాట. సో అతనికి అడిగితే మీరే కదా వచ్చారు అనేసి అంటే అవునమ్మా మేమే వచ్చామని చెప్పారనమాట. వాళ్ళైతే 5-6 మెంబర్స్ అయితే వచ్చారనమాట. ఒక్కొక్కరు ఇద్దరిద్దరుగా ఒక్కొక్క రూమ్లో అయితే చక్కగా అన్నీ నీట్గా వాళ్ళే ప్యాక్ చేస్తారనమాట. ఇంకా బట్టలన్నీ కూడా ఇలా వైట్ సంచుల్లో చక్కగా వేసేసారనమాట. మడతతో అయితే వేసేసారు. నాకు మడత పెట్టే ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. కొన్ని అయితే హ్యాంగర్కి ఉన్నాయి కదా, హ్యాంగర్ తీసేస్తే పెట్టేశారనమాట.
ನನಗೆ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಇದೆ ಗೊತ್ತಲ್ವಾ?
మంచం అంతా ఇంకా ఓపెన్ అనమాట, ఓపెన్ చేసేటానికి అవుతుంది.
ಅವಾಗ ಹಾಕಿದ್ದು, ಇವಾಗ ಹಾಕ್ತೀನಿ ವಿಡಿಯೋಲ್ಲಿ. ಪ್ಯಾಕರ್ಸ್ ಇವಾಗ
మళ్ళీ అక్కడ ఫిక్స్ కూడా చేశారనమాట. ఆ విధంగా చక్కగా ప్యాకర్స్కి అయితే చెప్పేశాము.
ಗಜರಾಜ ಪ್ಯಾಕರ್ಸ್.
ఇదంతా చేసే పని అయితే నా వల్ల అయితే అవ్వదనమాట. చిన్న పాపను చూసుకోవాలి కదా, సో ఆ విధంగా అవ్వదు. నెక్స్ట్ మా హస్బెండ్ కూడా ఫుల్ బిజీ అండి. సో అందుకే ప్యాకర్స్ చెప్పేశాము. వాళ్ళైతే చక్కగా అన్నీ విప్పేసి చక్కగా అయితే ప్యాకింగ్ అయితే చేశారు. బట్టలన్నీ కూడా జాగ్రత్తగా ఫోల్డ్, ఈ సంచులన్నీ కూడా బట్టలేనండి. ఇంకా నెక్స్ట్ 2 మంచాలు కూడా విప్పేశారనమాట. కిచెన్లో సామాన్లు అన్నీ కూడా డబ్బాల్లో పెట్టేసి ఏవి బయటకు పడకుండా అయితే సీల్గా చేసేసారనమాట. చూసారు కదా ఎంత చక్కగా నేను సెల్ఫ్లో ఎంత బాగా మడత పెట్టి ఉంచానో అదే మడతతో సంచుల్లో అయితే దించుతూ ఉన్నారనమాట. చాలా బాగా ప్యాక్ చేశారు, చాలా బాగా కూడా తీసుకెళ్లారండి.
ತೋಲು ఎవరికైనా పంపించు, ఎవరికైనా.
ఇదైతే మేము ఆల్రెడీ కొత్త ఇంటిలో పూజ చేసేసామండి. ఆ నెక్స్ట్ డే అనమాట ఇది. ముందే నేను పూజ వీడియో పెడితే అంతగా మరి ప్యాకింగ్ ఇదంతా మీకు బోర్గా అనిపిస్తుంది కదా అని చెప్పేసి ముందుగా ప్యాకింగ్ వీడియో అయితే పెడుతున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే మా ఇంటి మేము షిఫ్ట్ అయ్యే ఇల్లు అక్కడ పాలు పొంగించింది అయితే పెడతామన్నమాట. సో ఈ విధంగా మొత్తం అన్ని పైన కింద అన్నీ కూడా వాళ్ళే ఖాళీ చేసేసి చక్కగా అట్టడొక్కులు అన్నీ కూడా వాళ్ళే తీసుకొస్తారనమాట. మనం జస్ట్ అక్కడ నిల్చుంటే చాలు. నెక్స్ట్ గోల్డ్ క్యాష్ అవన్నీ కూడా ముందు రోజే మనం తీసేసుకొని జాగ్రత్త పరుచుకోవాలన్నమాట. ఇంపార్టెంట్ ఐటమ్స్ ఏవి ఉండకుండా వాళ్ళకి అప్పచెప్పాలి. వాళ్ళు రాగానే చెప్తారనమాట, క్యాష్ గోల్డ్ అన్నీ మీరు తీసేసుకున్నారు కదా, ఏం ప్రాబ్లం లేదు కదా అని చెప్పేసి అడుగుతారనమాట. ఓకే అని చెప్తే వాళ్ళు కంటిన్యూ చేస్తారనమాట. ఫ్రిడ్జ్కి వాషింగ్ మిషన్కి వాటికైతే చూసారు కదా చక్కగా థిక్ క్లాత్ అండి, అది చుట్టేసి అయితే చక్కగా చేశారనమాట. ఇంకా సోఫా అయితే మామూలుగా ఎక్కించేశారు. ఇంకా గోను సంచుల్లో పెట్టినవి అయితే అదే సంచులు ఉన్నాయి కదా వాటిల్లో పెట్టినవి చక్కగా తాళ్ళతో కట్టేశారండి. ఈ పెద్ద వ్యాన్ తీసుకొచ్చారు, ఇదంతా ఫుల్ అయిపోయిందనమాట. సో చక్కగా అందరండి జస్ట్ మనం నిల్చుంటే చాలన్నమాట. మార్నింగ్ 7కి వచ్చారు, మార్నింగ్ 9కి అంతా ఫినిష్ అయిపోయిందనమాట. అంత ఫాస్ట్గా అంత నీట్గా చక్కగా చేశారనమాట. సో ఎక్కడ ఏది వెయ్యాలి అని అడిగి అడిగి మరీ చేస్తున్నారనమాట. నేను ఫుల్గా అలిసిపోయాను, సైకిల్ పైన కూర్చున్నాను. ఈ వీడియో అయితే చరిష్మా తీస్తుందనమాట. చాలా ఫుల్ టైట్గా ఉంది, కాలంతా నొప్పి వస్తున్నాయి అనమాట. సో వాళ్ళు చేస్తున్నారు, బట్ మనం కూడా అన్ని దగ్గరుండి చూసేసుకోవాలి కదా. సో ఆ విధంగా ఇంకా మొత్తం అంతా జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా అయితే నేనైతే అన్ని పార్సల్ చేపించేశాను. మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారండి ఆఫీస్కి.
తనకి ఇంపార్టెంట్ మీటింగ్ ఏదో ఉందంటే వెళ్ళిపోయారనమాట. సో నేనే ఇదంతా దగ్గరుండి ఉండి చేపించుకున్నాను అనమాట ప్యాకింగ్ అనేది. సో వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళే కాబట్టి, ఇంతకు ముందు వచ్చారు కాబట్టి నేను వీడియో తీస్తానని వాళ్ళకి తెలుసు అనమాట. సో వాళ్ళు కూడా మేడం తీసేసుకోండి, గజరాజా ప్యాకర్స్ మూవర్స్ అని చెప్పండి అని చెప్పారనమాట. సో అందుకే వీడియో కూడా వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారు, తీయండి అని వాళ్ళే చెప్పారనమాట. సో ఆ విధంగా చూసారు కదా, మొత్తం ఇల్లంతా ఖాళీ చేసేసారు. పైన ఉన్న డొక్కులు అన్నీ మొత్తం అనమాట ఏముందని ఒకసారి చెక్ చేసేసి మొత్తం నీట్గా అయితే ప్యాక్ చేస్తారనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే, స్ట్రెస్ తగ్గింది. చక్కగా సామాన్లు అయితే ప్యాక్ అయిపోయేవి. చూసారు కదా, చక్కగా ప్యాక్ చేసేసి వచ్చిన అందరూ కూడా వ్యాన్ అయితే మూవ్ అవుతూ ఉందనమాట. చాలా ఫ్రీ అనిపించింది. ఇంకా ముందు వీడియోలో అయితే మా కొత్త ఇల్లు, అదే మేము వెళ్ళే హౌస్ అనేది పాలు పొంగించే పూజ, ఈ సామాన్లు అన్లోడింగ్ ఉంటుందన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నైట్కి అయితే ఇంకా డిన్నరు అయితే బయట అయితే చేసామన్నమాట. సో అలాగా హోటల్కి అయితే వచ్చామండి. అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయి చక్కగా ఫ్రెష్ అయ్యాను. నిద్ర ఫుడ్ కరెక్ట్గా లేక చూసారా ఫేస్ అంతా దద్దుర్లా వచ్చేసిందండి నా ఫేస్ పైన, చూసారు కదా. సో అక్కడ కూడా యశిత చూసారు కదా ఫుల్ యాక్టివ్ అనమాట. సో నైట్ డిన్నర్కి అయితే బయటకు వచ్చేసాము. బయట అయితే డిన్నర్ చేసేసి ఇంటికి వెళ్ళామన్నమాట. సో ఆల్రెడీ మేము పూజ చేసేసాము కొత్త ఇంట్లో అని చెప్పాను కాబట్టి అక్కడికి వెళ్ళిపోయామన్నమాట పడుకోవడానికి. సో ఆ విధంగా చాలా అంటే చాలా కష్టం అండి హౌస్ షిఫ్టింగ్ అంటే మాటలు కాదనమాట. మేము వెళ్ళింది ఏరియా ఏంటి అంటే చరిష్మా స్కూల్కి దగ్గరలో, నారాయణ స్కూల్కి దగ్గరలో హౌస్ తీసుకున్నాం అనమాట. అక్కడికి వెళ్ళాము. సో అక్కడైతే ఉంటున్నాం అనమాట, చరిష్మా స్కూల్ దగ్గర అవుతుందనేసి.
ಏನು ఆస్కర్. ఓయ్ చూడండి భలే ఉంది.
ಆಸ್ಕರ್ ನೋಡಿ ಈ ಕಡೆ.
ఇది ನೋಡಿ, Oscar. Hi hi. So friends, ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.